జనాలను చంపుతుంటే చూసుకుంటూ ఊరుకుంటామా? వాడి చెట్టు కట్టేయమా?
ఆల్రెడీ లైవ్ మాట్లాడుతున్నారు.
తాళ్ళతో బంధించమా?
ఆల్రెడీ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న భావదారిద్ర్యం కేసీఆర్కు రావడమే kcr యొక్క భావదారిద్ర్యము. 17 సీట్లు ఓడిపోయి 8 సీట్లలో డిపాజిట్లు పోయి 14 సీట్లలో థర్డ్ ప్లేస్ వచ్చినాక కూడా కేసీఆర్కు కనువిప్పు కలగలేదు. ప్రజల తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్న వాళ్ళకు ఓట్లు వేయకపోవడం. శాసనసభ ఎన్నికలలో 37.5% ఓట్లు వచ్చిన brs పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకల్లా 16% ఓట్లకు పడిపోయింది. కేవలం congressను ఓడించడం కోసం మొత్తం గంపగుత్తగా తీసుకుపోయి bjp ఓట్లు వేసింది. సిరిసిల్లల bjp ఫస్ట్ వస్తుందా ktr కాన్స్టిట్యున్సీలో? సిద్దిపేటలో bjp BRSకు సమానంగా ఓట్లు వస్తాయా congress దెబ్బతీయడానికి? వాళ్ళ మెదకు వాళ్ళ కంచుకోట అన్నారు కదా, ఆడ కూడా థర్డ్ ప్లేస్ వచ్చిందంటే కేసీఆర్కి ఇప్పటికైనా కనువిప్పు కలగాల్సిన అవసరం ఉందా లేదా? మొన్నటి వరకు గేట్లకు రాని అని ఎమ్మెల్యేలను పిలిచి భోజనాలు పెట్టే కాడికి వచ్చింది. తలుపులు మూసి కాళ్ళు పట్టుకుంటుండో కడుపులో తలకాయ పెడుతుండో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు నమ్ముతారా?
కానీ వాళ్ళకి నా దగ్గర ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది, త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని చెప్తున్నాడు సార్.
అదే ఇది పోయి మోడీ కాళ్ళు పట్టుకుంటాం, కడుపులో జరుగుతాం, కాళ్ళ.